Hello viewers, welcome back to my channel. ఇవాళ మరొక మంచి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. మరి అదేంటంటే ఎంతో రుచికరమైన కొబ్బరి బెల్లం హల్వా. ఇంకా ఆలస్యం చేసేయకుండా వీడియోలోకి వచ్చేసేయండి, ఎలా చేయాలో చూద్దాం. కొబ్బరి బెల్లం హల్వా కోసం అయితే నేను ఒక టెంకాయని తీసుకున్నాను. హల్వా చేయడం చాలా ఈజీ అండి, కానీ హల్వా చేయడానికంటే ముందు కొబ్బరి టెంకు తీయడం మాకు చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. పాపం చిన్ని చిన్ని చేతులతో తనకు తోచినంత సాయం చేద్దామని అయితే ట్రై చేసింది. టెంకు తీసుకున్న కొబ్బరిని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి పెట్టుకోవాలి. చూడండి నేను చూపిస్తున్న విధంగా. చాలామంది టెంపుల్లో కూడా కొబ్బరికాయ కొడుతూ ఉంటారు కదండి, ఆ కొబ్బరి వేస్ట్ అవ్వకుండా ఈ రెసిపీ అయితే ఒక్కసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీ కోసం మనకు రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం. అదేంటంటే బెల్లం అలాగే కొబ్బరి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలన్నిటినీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక పెద్ద టెంకాయ ముక్కలకి నాకైతే రెండు కప్పుల కొబ్బరి వచ్చింది. ఈ కప్తో చూడండి టూ కప్స్ అయితే వచ్చేసింది. సో మనం కొబ్బరి ఎంత తీసుకుంటే దానిలో సగానికి బెల్లం అయితే తీసుకోవాలి. ఇక్కడ నాకు రెండు కప్పుల కొబ్బరి కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. తరువాత స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కోకోనట్ పౌడర్ని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ కొబ్బరి తురుము అంతా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలపకపోతే అడుగు మాడుతుంది. ఈ కొబ్బరి తురుముని పచ్చివాసన పోయి కొంచెం పొడి పొడిలాడే వరకు వేయించుకొని పక్కన వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని కరిగించుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పున్నర నీళ్లు కూడా పోసుకోవాలి. బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది, కలుపుతూ నిదానంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం సిరప్ మరీ తీగపాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం బాగా మరిగితే చాలు. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుముని బెల్లం సిరప్లో వేసేసి ఉడికించుకోవాలి. కొబ్బరి బాగా ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఉడికించుకోవాలి, అడుగు మాడకుండా చూసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడికిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొబ్బరి బెల్లంలో బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొద్దిగా గీ అయితే వేసుకోండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా చల్లబడగానే నెయ్యి అప్లై చేసుకొని లడ్డూల మాదిరిగా చుట్టేసుకోవచ్చు, లేదా హల్వాలా తినేసేయచ్చు. మీ పిల్లలు బయటి స్వీట్స్ తినడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారా? అయితే వెంటనే ఈ రెసిపీ అయితే వాళ్ళ కోసం చేసి పెట్టండి. కొబ్బరి బెల్లం అయితే న్యాచురల్ ఇమ్యూన్ బూస్టర్ అండ్ వాళ్ళ వెయిట్ గెయినింగ్ కూడా చాలా యూజ్ అవుతుంది. మరి ఇంకేంటి చూస్తున్నారు? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.